అందరికీ నమస్తే అండి. నా పేరు రవితేజ, నేను జినోమిక్స్ కంపెనీ మేనేజర్గా ఉన్నాం. ఇప్పుడు మనము అశోక్ గారి చైన్లో ఉన్నామండి. ఆయన మన జినోమిక్స్ పవర్ పత్తి విత్తనం వేయడం జరిగింది. సో ఆయన ఆటలో మన జినోమిక్స్ పవర్ ఎట్లా ఉందో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
అవును సార్. అశోక్ సార్.
ఏ విలేజ్ అండి ఇది?
రామకృష్ణపురం.
రామకృష్ణపురం వీరం. సో మనకి ఇది ఎన్ని ఎకరాలు వేసారండి పవర్?
ఓ 2.5 వేసింది సార్.
2.5 ఎకరాలకి వేసారు. ఎన్ని ప్యాకెట్లు వేసారు?
6 ప్యాకెట్లు వేసింది సార్.
6 ప్యాకెట్లు వేసారు. మీకు ఎట్లా ఉందండి ఇది పవర్ అనేది?
పవర్ బాగుంది సార్.
పవర్ మంచిగా ఉందా? ఏ విధంగా మంచిగా ఉంది? మీకు ఎట్లా అనిపిస్తుంది మంచిగా?
మాకు అన్నిటికంటే ఇది మంచిగా కొట్టింది సార్.
అందుకని మంచిగా కొట్టింది.
అవును సార్.
సో ఏ విధంగా అంటే మనకి మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఈ ఫార్మేషన్ కూడా ఒకదానికి చూసుకుంటే, ఒక పంగా చూసుకుంటే మనకి 1 2 3 4 5 6, ఆరోది కూడా వస్తుంది ఇక్కడ. అంటే 6 నుంచి 5 ఉంది.
అవును సార్.
మీకు కాయ సైజ్ ఎట్లా ఉంది?
కాయ సైజు బాగుంది సార్.
గట్టిగా లావుగా ఉందా? ఎట్లా ఉంది?
లావుగా ఉంది సార్.
లావుగా ఉంది. లావు అంటే బిగ్ బాల్ అనమాట.
బిగ్ బోల్.
అట్లా మీరు చూసుకోవచ్చు ఇక్కడ అన్ని 5 పచ్చలు అనమాట. 1 2 3 4 5 మీరు చూసుకోవచ్చు ఇక్కడ 1 2 3 4 5, 5 పచ్చలు. సో మనకి చూసుకోవచ్చు ఒక్కొక్క దానికి కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ 4 ఉన్నాయి, 5 ఉన్నాయి, దీనికైతే 6 ఉన్నాయి. 1 2 3 4 5, 5 ఉన్నాయి దీనికి. ఒక్కొక్క దానికి 5 నుంచి 6 వరకు మీకు కాయలు వస్తున్నాయి అనమాట. సో ఇప్పటికి మందులు ఎన్నిసార్లు కొట్టారు మీరు?
3 సార్లు పడింది సార్.
3 సార్లు కొట్టారు. సో టోలరెన్స్ కూడా మంచిగా ఉంది మీకు.
అవును సార్.
సకింగ్ పెస్ట్ కానీ పురుగులు కానీ రాకుండా వచ్చింది కానీ కంట్రోల్ అయింది బాగానే.
కంట్రోల్ అయింది సార్.
సో దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటున్నారు మీరు? దిగుబడి సుమారు అప్రాక్సిమేట్లీ ఇంకా తీయలేం కాబట్టి సో దిగుబడి నాకు తెలిసి ఒక 15 క్వింటాల వరకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎన్ని రోజుల పంట ఇప్పటికి? 100 105, 100 110 రోజుల పంట.
ఒక 100 120. అంతే సార్.
సో మీరు ఒక చెట్టు తీసుకున్నా సరే దగ్గర దగ్గర ఇప్పటికి ఇంకా కొన్ని కొన్ని చూసుకుంటే మీరు కాయలు కూడా అవుతున్నాయి. ఇంకా మనకి జంట కాపులు కూడా వస్తుంది.
అవును సార్.
ఇక్కడ చూసుకోండి, ఇక్కడ జంట కాయలు కూడా వస్తున్నాయి.
అవును సార్.
సుమారు మనకి నాకు తెలిసి ఇది 100 నుంచి ఒక 110 రోజుల పంట. కాయలు కూడా మనకి 50 నుంచి 60 మధ్యలో కాయలు ఉన్నాయి ఒక్కొక్క చెట్టుకి యావరేజ్ తీసుకుంటే. సో దిగుబడి కూడా మనకి ఇది ఇంకా 150 రోజుల పంట కాబట్టి మీకు 80% ఒకేసారి వస్తుంది.
ఉంటాయి సార్.
మీకు పత్తి తీయడం కూడా సులువుగా ఉంటుంది.
అవును సార్.
సో మీకు మంచిగా ఉంది కదండి?
మంచిగా ఉంది సార్.
ఓకే అండి, thank you, ధన్యవాదాలండి.